Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు కొంతమంది నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. అలాగే ఎన్నికలు అయిపోయిన తర్వాత కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి అధికార పార్టీలో చేరిపోయారు. అయితే ఇప్పుడు వారి భవిష్యత్తు అగమ్య గోచరమని గుసగుసలు వినపడుతూ ఉన్నాయి. ఎటూ అర్థం కాకుండా మన పరిస్థితి అయిపోయిందా అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు. ముఖ్యంగా నెల్లూరులో వేమిరెడ్డి ఫ్యామిలీ వేమిరెడ్డి ఫ్యామిలీ పరిస్థితి ఏమిటి? నమ్మించి తెలుగుదేశం పార్టీ మోసం చేసిందని లోలోపన మొదలు పడిపోతున్నారు. అలాగే రాజ్యసభ పదవికి రాజీనామా చేసిన మోపిదేవి వెంకటరమణ, అతనికి రాష్ట్రంలో పదవి ఇస్తామని, ఎమ్మెల్సీ పదవి ఇస్తామని ఆశ చూపి అతన్ని రాజ్యసభ రాజీనామా చేపిస్తే ఇప్పుడు మోపిదేవి వెంకటరమణని పట్టించుకునే నాదుడే లేడు. రాజకీయాలు భ్రష్టు పడినాయి, భ్రష్టు పట్టిపోయినాయంటూ హాట్ కామెంట్ చేస్తున్నాడు మోపిదేవి వెంకటరమణ. ఎందుకంటే అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిలాగా ఉండరు. అలాగే చిలకలూరుపేటలో మర్రి రాజశేఖర్, ఈయన కూడా ఎన్నికల ముందో ఎన్నికల తర్వాతో చేర్చుకొని మీకు అనేక పదవులు ఇస్తామని హామీ ఇచ్చి ఆ తర్వాత పక్కన పెట్టేశారు అని చెప్పేసి లోలోపన మొదలు పడిపోతూ ఉన్నారు. జంగా కృష్ణమూర్తి, ఈయన రాజకీయం కూడా దరిదాపుగా ఇక ముగిసినట్టని చాలామంది చెప్తా ఉన్నారు. పదవులు ఇచ్చినా పార్టీ నేతలుగా గుర్తించడం లేదు. ఇటువంటి వాళ్ళు చాలామందిగా ఉన్నారని ఇప్పుడు మాట్లాడుకుంటూనే పునరాలోచనలో పడిపోయినారు చాలామంది నాయకులు. Y S R Congress party Y S Jaganmohan Reddy గారిని వదిలేసి, లేకపోతే మనం అనవసరమైన స్టెప్ తీసుకొని ఇబ్బందులు పడుతున్నామా, మన రాజకీయ భవిష్యత్తు ఏంటి అని లోలోపన మొదలు పడుతున్నప్పటికీ ఏం చేయాలని పరిస్థితి. అధికార పార్టీలో చేరినప్పటికీ మనం నాయకులమా కాదా అని గుర్తించలేని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే వీరి రాజకీయ భవిష్యత్తు అగమ్య గోచరంగా అయిపోయిందని ఇప్పుడు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఎటువంటి పదవులు వచ్చినా రాకపోయినా కొద్ది రోజులు అలా ఉంటుంది. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల సమయంలో అధికార పార్టీకి ఆల్రెడీ వారి సభ్యులు ఉంటారు కాబట్టి వారి శాసనసభ్యులకే వాళ్ళు కేటాయించుకుంటారు. కాబట్టి వీరికి ఇంకా ఎలా మన పరిస్థితి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు కొత్త అభ్యర్థులను నియమించుకుంటే మన పరిస్థితి ఏమిటి అనే ఉద్దేశంలో ఇప్పుడు పునరాలోచనలు పడిపోయినారు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి బయటికి వెళ్ళిపోయిన చాలామంది నాయకులు ఇప్పుడు పునరాలోచనలో పడ్డారని, మన భౌ రాజకీయ భవిష్యత్తు ఏమిటని ఆలోచించారని విశ్వసనీయ సమాచారం. మేధావులు, విశ్లేషకులు కూడా అదే అంటా ఉన్నారు. చూడాలి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో రాజకీయాలు ఏమైనా రంజుగా ఉంటాయా, లేకపోతే రాజకీయ రంగు మారుతుందనేది చూడాలి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.